This is Medchal Metro News Network and you are watching Suchitra T V.
నమస్తే అండి. మన DPR ఎలా చేస్తారు, DPR అంటే ఏంటి, DPR ఎలా చేస్తారు పార్ట్ ఫోర్కు స్వాగతం. ఈ DPR పూర్తయ్యేసరికి ఈ మీ వీడియో వింటున్న వాళ్ళందరూ దాదాపు అందరూ సివిల్ ఇంజనీర్లు అయిపోవాలి, లేకపోతే కన్సల్టెంట్లు అయిపోవాలి. అదే మన లక్ష్యం. ఓకేనా? మనము ఈ డిపిఆర్లో ఏమేమి ఉంటాయనేది చూసాము, సేలియంట్ ఫీచర్స్ డీటెయిల్డ్గా డిస్కస్ చేసాము. ఇప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ సమ్మరీ ఒకటొకటి మనము లోతుల్లోకి వెళ్దాము. మళ్ళీ మనం అంతే ప్రతిసారి గుర్తు చేసుకోవాల్సిందే, Pushpa two cinema, Medchal metro Sadhana Samithi, ముప్పై లక్షల మంది, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఫండింగ్ ఏజెన్సీస్, ఈ వీళ్ళందరూ ముఖ్యులే. పైనున్న వాళ్ళందరూ చేసేది ఎవరి కోసం? కిందున్న ముప్పై లక్షల మంది ప్రజల కోసం. సో మనము వాడుక భాషలో అంటుంటాం, వీళ్ళను వాళ్ళను ఒప్పించేసరికి తాతలు దిగేచిండ్రన్న అంటుంటాం కదా. ఇది కూడా అలాగే. ఈ డిపిఆర్లు ఇన్ని ఇన్ని పేజీలు వాళ్ళను ఒప్పించడానికే తాతలు దిగేస్తారు. మళ్ళీ ఇన్ని ఇన్ని వందల పేజీలు చేస్తాం కదా, ఆఫ్ the record నేను చెప్తున్నాను, మళ్ళీ టెండర్ అయిపోయి మళ్ళీ ఒక ఏజెన్సీ ఎవరైనా ఇంట్రెస్ట్ అయితే రెడ్ వచ్చే మొదలాయ అన్నట్టు మళ్ళీ ఆయన జీరో నుంచే స్టార్ట్ చేస్తాడు, సాయిల్ టెస్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తాడు. కానీ ఇవన్నీ ప్రొసీజర్స్ మనం పెట్టుకున్న ప్రొసీజర్సే, తప్పదు. సో మనము ఇప్పుడు ఈ ఇక్కడ చాప్టర్ వన్ చాప్టర్ వైజ్ ఉంది. ఈరోజు ఒకటి రెండు చాప్టర్లు కంప్లీట్ చేసుకుందాము. ఈ చాప్టర్ వన్లో మనం ఈ ఈ సేలియంట్ ఫీచర్స్ అన్ని తెలుసుకున్నాము. సేలియంట్ ఫీచర్స్లోనే దాదాపుగా DPR వచ్చేస్తుంది.
మన ఎస్టిమేటెడ్ కాస్ట్ కూడా మనం అరైవ్ అయిపోయాము. వెయ్యి పేజీలు, నాలుగు వేల పేజీలు, పదివేల పేజీల DPR చేసినా అంతే, మూడు వందల కోట్లకి ఐదో పదో ఇరవయో కో కోట్లో అటో ఇటో వస్తుంది ఎస్టిమేట్ కాస్ట్. మనం ఈ మెట్రో ప్రాజెక్ట్కే కాదు, మనం ఇల్లు కట్టుకోవాలన్నా మేస్త్రి దగ్గరికి వెళ్ళేసి అడిగినా కూడా మొదలు మొదటి ప్రశ్న మనల్ని మేస్త్రి అడుగుతాడు, ఎన్ని ఫీట్లు కట్టాలనుకుంటున్నారు సార్ అంటాడు. మనం రెండు వేల ఫీట్లు అంటాడు. రెండు వేలు ఇంటూ మూ రెండు వేలు ఇంటూ మూడు వేలు అరవై లక్షలు వేసుకోండి సార్ అనేస్తాడు. ఈ మేస్త్రి ఈయనకేం తెలుసు అని మనం అన్ని ప్లాన్లు గీయించుకుంటాము, అది గీయించుకుంటాము, లోన్ వాళ్ళు అడుగుతారు, ఇంజనీర్ దగ్గరికి వెళ్తాము, ఎస్టిమేట్ వేసుకుంటాము. మూడు నాలుగు నెలలు అయిన తర్వాత కూడా మనకు అన్ని ఇంత పెద్ద బుక్లెట్ చేతిలోకి వచ్చిన అప్పటికి కూడా.
సేలియంట్ ఫీచర్స్ మనము ఆల్రెడీ డీటెయిల్డ్గా ప్రీవియస్ పార్ట్లో చూసాము. ఈరోజు మనము ఇంట్రొడక్షన్కి వెళ్దాం. మనకు తెలుసు, ఎక్కడైనా కూడా మనం ఎవరైనా కొత్త వారితో అయినా కూడా ఎవరితో మాట్లాడినా ఫస్ట్ టైం మనల్ని మనను పరిచయం చేసుకుంటాము. అలాగే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ను పరిచయం చేస్తారు, ఇంట్రొడక్షన్. దాంట్లో ఇదేంటి, ముందైతే ఆ సిటీ మనదే తీసుకుంటే North Hyderabad is the densely populated part of Hyderabad and with a population of approximately thirty lakhs. ఇలా ఇలా మొత్తం మన North Hyderabad ఎంత ఉంటుంది, పాపులేషన్ ఏముంటుంది, is lies precisely at center of the country. మన ఇది ఇది ఎక్కడ ఉంటుంది, మన North Hyderabad, మన ప్రపోజ్డ్ కారిడార్స్ ఎక్కడొస్తాయి, వాటి ఇది కూడా ఇక్కడ ఇది దక్కన్ ప్లాటూలో ఉంటుంది అంటున్నారు, మనది కూడా దక్కన్ ప్లాటూలోనే వస్తుంది. దాంట్లో జియోగ్రఫీ ఏమేమి ఉంది ఓవరాల్గా అది డిస్కస్ చేస్తారు. అలాగే Nagpur city dotted with natural and man made lakes, అక్కడ మనకి ఏమేమి ఉన్నాయి, లేక్స్ ఏమున్నాయి, ఈ ఈ మిగతా ఏమున్నాయి, గాంధీ సార్ లేక్లు ఏమున్నాయి, ఇక్కడ ఏమున్నాయి, అవి మొత్తం అంతా డిస్కస్ చేస్తారు. As it is located in the center of India in peninsula. తర్వాత మనది అక్కడ ఎక్కడ లొకేట్ ఉంది, మన దగ్గర రెయిన్ఫాల్ ఏముంటుంది, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఏముంటుంది, టెంపరేచర్స్ ఏముంటాయి, ఈ మొత్తం ఒకసారిగా పిక్చర్ అంతా మన సిటీ, మన North Hyderabad గురించి మొత్తం ఇచ్చేస్తారు. స్టడీ ఏరియా నాగ్పూర్ ఇంప్రూవ్మెంట్ మన వీళ్ళని మన Hyderabad metro development H M D A Hyderabad metro development authority వాళ్ళు వీళ్ళకు ఏ ఏ ఏజెన్సీకి అయితే చెప్పారో ఆ ఏజెన్సీ వాళ్ళు ఈ సర్వే చేస్తారు. నాకు మొన్న ఇంటర్నల్ డిస్కషన్లో ఎండి గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే మనకు కూడా ఏజెన్సీ ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది డిపిఆర్కు, వాళ్ళు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇది డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు ఎంతవరకు చేయమంటున్నారు అనేది. మహారాష్ట్ర ఇనిషియల్లీ వాళ్ళు ముప్పై కిలోమీటర్లు అనుకున్నారు, which was revise to forty two kilometers. మనది కూడా అంతే, ఇప్పుడు ఇనిషియల్లీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అనుకుంటున్నాము. మనం మొన్న ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినట్టు ఆ Medchal షామీర్పేట కూడా రీచ్ కలపండి సార్ అన్నాం. అది ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే మనకు సర్కులర్ ట్రైన్ అయిపోతూ ఉంటుంది. అది అది పది కిలోమీటర్లు ఒకవేళ కలిపితే యాభై ఐదు కిలోమీటర్లు అవుతుంది. అలా ఏదైనా కూడా మేము చాలా సర్వేలు చేసాం, చాలా DPR లు చేసాము. మేము ముందు ఒక లెంత్ అనుకుంటాము, ఓ దీంట్లో ఇదే ఎక్కువైపోతుంది అనుకుంటాము. మళ్ళీ తీరా ఫీల్డ్కి వెళ్ళేసరికి లోకల్ రిప్రజెంటేటివ్ రిప్రజెంటేషన్స్ వస్తాయి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రిప్రజెంటేషన్స్ వస్తాయి, వీళ్ళు మన లాంటి ఆర్గనైజేషన్స్ రిప్రజెంటేషన్స్ వస్తాయి. ఇది మనది డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఖచ్చితంగా ఈ ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీలు మన రిప్రజెంటేషన్స్ అన్ని వినవలసిందే. మన అన్ని మళ్ళీ కూర్చోబెట్టి మనకు అక్కడ యాక్చువల్గా మనకు ఏదైతే నీడ్ ఉంటుందో దాని ప్రకారము మా ఫైనల్ చేస్తారు. ఒకవేళ అది కన్సిడర్ చేసేస్తే మనకు చాలా బాగుంటుంది. ఇది Medchal షామీర్పేట కూడా కలిపేసేస్తే మనం ఇంక ఎటైనా జేబీఎస్కి వెళ్ళేది ఉంటే ఇక్కడ అటు నుంచి వచ్చే ట్రైన్ కోసం కాదు, ఎటు నుంచి వెళ్ళే ట్రైన్ ఎక్కడెక్కినా కూడా జేబీఎస్కి వెళ్తుంది. అది రౌండ్గా తిరుగుతుంది. తర్వాత వెళ్ళేసి Medchal వెళ్ళి మళ్ళీ దాని డ్రైవర్ ఇటు వచ్చేసి మళ్ళీ ఇటు నడపడం కాకుండా అలా ఉంటుంది. కానీ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టి ఉంటుంది. ఇలా వాళ్ళు ఒక సర్వే ఒక లెంత్ అనుకున్నారు, దాన్ని పట్టుకొని చేశారు. ఇది మొత్తం ఎంత ఏరియాలో సర్వే చేశారో ఆ ఏరియా ఆ ఏరియా స్పెసిఫై చేస్తున్నారు. దాని తర్వాత based on the different types of surveys done by ఆ సర్వే ఏజెన్సీతో మెట్రో టెంటేటివ్గా వాళ్ళు ఒక అలైన్మెంట్ ఫిక్స్ చేశారు. దాంట్లో మన కారిడార్ ఒకటేమో మనకు Medchal కారిడార్, ఇంకొకటి షామీర్పేట్ కారిడారు. దాంట్లో డీటెయిల్డ్ రూట్ ఎట్లా ఎట్లా వెళ్ళారు మనది తీసుకుంటే మన Medchal మన ప్యారడైజ్ నుంచి మన Medchal కారిడార్ వన్ తీసుకుంటే అది రూట్ మనకి ఆల్మోస్ట్ క్లియర్గానే ఉంది. ఒకటి ఏంటంటే మనకు ప్యారడైజ్ దగ్గర నుంచి ప్యారడైజ్ దగ్గర నుంచో జేబీఎస్ దగ్గర నుంచో స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి వచ్చేసి తాడ్బండు, తాడ్బండ్ నుంచి బోయిన్పల్లి, బోయిన్పల్లి నుంచి dairy farm road, Suchitra, Jeedimetla, high tension road, Dulapalli road, Kompally, Gundlapochampally, Kandlakoya, Medchal check post, తర్వాత Medchal. మనకి ఇలా టెంటేటివ్గా ఇది ఉంది. మన తర్వాత అక్కడ కూడా మనకి షామీర్పేట దాంట్లో కూడా almost ninety percent tentative alignment మనకు రెడీగానే ఉంది. దాని ప్రకారం వెళ్తారు. Final alignment for Nagpur metro. ఈ అలైన్మెంట్ ఫైనల్ చేయాలంటే మనకి డైరెక్ట్గా ఒక సిట్టింగ్లో అయిపోదు. డిఫరెంట్ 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 వాళ్ళతో, డిఫరెంట్ డిఫరెంట్ స్పెషలిస్ట్లతో, తర్వాత ఫస్ట్ వాళ్ళు ఏ ఏజెన్సీ అయితే చేసుకుంటున్నారో ఒక తర్వాత ఒకటి టెంటేటివ్గా తయారు చేసిన తర్వాత వాళ్ళు ఇంటర్నల్గా మీటింగ్ పెట్టుకొని ఒకటి ఫైనల్ చేస్తారు. దాన్ని ఎండి గారికి ప్రజెంట్ చేస్తారు. ఎండి గారు ఏమైనా సజెషన్స్ ఇస్తే అవి ఇంక్లూడ్ చేసేసి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్లో ఇంకో మీటింగ్ పెట్టుకుంటారు. అక్కడ కొన్ని చేంజెస్ ఏమైనా చేస్తారు. అలా వీళ్ళు ఒక ఫైనల్ అయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి సీఎం గారికి ప్రజెంట్ చేస్తారు. సీఎం గారి మీటింగ్లో ఇంకా వేరే వేరే కన్సల్టెంట్లు, స్పెషలిస్టులు, public representative public representatives, local వాళ్ళని ఏదైనా సీఎం గారు ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళందరూ కూర్చొని వాళ్ళు ఇంకేదైనా సజెషన్స్ ఇస్తే ఆ సజెషన్స్ అవన్నీ తీసుకొని వాళ్ళకి ఆ, ఆ ఒక ఫైనల్ ఫైనల్గా అలైన్మెంట్కి వస్తారు. ఈ ఫైనల్ అలైన్మెంట్ మనం ఇంతకుముందు ఆ టేబుల్లో డిస్కస్ చేసినట్టు ఇక రోడ్ వన్ మన కారిడార్ వన్కి, కారిడార్ టూకు, Medchal కారిడార్కు మనకు అలాగే షామీర్పేట్ కారిడార్కు కూడా టెంటేటివ్గా ఇవి ఫైనల్ అలైన్మెంట్స్. ఈ అలైన్మెంట్స్ ఫైనల్ చేసేస్తారు.
మిగతాది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.